శ్రీ కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, ఎటువంటి సమస్యకైనా గురువుగారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామదాస స్వామి గారి phone number nine seven six four six three double nine six seven. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు ఉదయం నీకోసమే తెచ్చిన శుభవార్త బిడ్డ, ఇక నీకు ఎదురే లేదు. ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ దిగులు పడకు, నీ కష్టానికి రోజులు అయిపోయాయమ్మా. నీ కష్టానికి తగ్గ ఫలితాన్ని నేను ఇవ్వబోతున్నాను. ఆనందంగా నీ బాబాది చెప్పి సంతోషంగా వినమ్మా. ఇప్పుడు నా మీద ఎంతో విశ్వాసంతో ఉన్నావు కదా, చెప్పలేనంత నమ్మకాన్ని నాపై పెట్టుకుని ఉన్నావు కదా, అందుకే నువ్విదంతా కూడా అందుకోబోతున్నావమ్మా. ఇప్పుడే నీ మనసులో ఇలా కూడా ఉంటుంది, నీకెందుకు అభద్రత భావన ఉన్నావు తల్లి? ఎందుకు తల్లి? ఎప్పుడు కూడా అలా ఉండకు. నిన్ను జాగ్రత్తగా ఒక గాజు బొమ్మలాగా నిన్ను నా చేతులతో భద్రంగా కాపాడుకుంటాను. ముందు నేను నువ్వు నన్ను నమ్ముకో తల్లి. నేను చెప్తూ ఉన్నాను కదా, అసలు ఎలాంటి అనుమానాలు కూడా పెట్టుకోవద్దు, అస్సలు పెట్టుకోవద్దు. నువ్వు ఇలా ఆలోచించడానికి కారణం కూడా ఉంది, అదేంటో కూడా నాకు తెలుసమ్మా. నేను చెప్తాను విను. చిన్న చిన్న విషయాలు కూడా కాదులే, ఎన్నో సంవత్సరాల నుంచి నువ్వు పడ్డ కష్టం సామాన్యమైనది కాదు. నీ చేతి వరకు వచ్చింది చేజారిపోతుంటే అది నీకు బాధే కదా. ఆ బాధను నేను కూడా చూశాను తల్లి, అర్థం చేసుకున్నాను. నువ్వు అన్ని రకాలుగా శిక్షణ అనుభవించావు. అవన్నీ కూడా నీకు ఆ పాపకర్మల ఫలితాలు తల్లి. నీలో నాకు నచ్చే ముఖ్యమైన విషయం చెప్పన తల్లి, నువ్వు ఎలాంటి పరిస్థితినైనా సరే, ఎంత పెద్ద సమస్యనైనా సరే సులువుగా దాటేసి ధైర్యంగా నిలబడతావు. ఒకవేళ నీ కోరిక తీరకపోయినా సరే నువ్వు నన్ను నిందించలేదు. నేను నీకు తోడుగా ఉంటానమ్మా. ప్రతి క్షణం కూడా నాకు నమ్ముతూ ఉంటున్నావు కదా. ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే, సమస్య వచ్చినా సరే ధైర్యంగా ఉన్నావు. బాబా, ఈ కష్ట పరిస్థితిని ఎదుర్కొనే శక్తి మాత్రం నాకు ఇవ్వని మాత్రమే నువ్వు అడిగేదానివి. మరి ఈరోజు కూడా నీకు ఎంత కష్టం వచ్చినా నీ ప్రయత్నాలని ఆపలేదు. ఎంత బాధలోనైనా సరే నీ లక్ష్యాన్ని చేరుకోవడానికి పరుగు పెడుతూ ఉన్నావు కదా తల్లి.
మరి ఇప్పటి వరకు ఎంతో ధైర్యంగా నిలబడ్డావు కదా. మరి ఇప్పుడు నీ కృషి ఫలించి నీ శ్రమకు తగ్గ ఫలితం అందుకునేందుకు నువ్వు ఎప్పుడు కూడా ఇంతలా ఆలోచిస్తున్నావు. అసలు ఎందుకు ఇలా ఉన్నావు చెప్పు? ఎన్ని కష్టాలు వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొన్నావు. ఇప్పుడు ఆ ధైర్యం ఏమైపోయిందమ్మా? అన్నింటినీ అన్నీ సర్దుకున్నాక ఇప్పుడు ఎందుకు లేదు చెప్పు? ఒక్కొక్కటిగా అన్ని విషయాలు కూడా నీకు చేరుతున్నాయి కదా. ఇంకా ఎందుకమ్మా నా మీద నీకు నమ్మకం కుదరడం లేదు? అయితే విను, ఇప్పటి వరకు నువ్వు ఎన్ని కష్టాలైతే అనుభవించావో అంతకు వెయ్యి రెట్లు విజయాలు నిన్ను చేరుకోబోతున్నాయి. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. ఎలాంటి కష్టాలు సమస్యలు ఉండవమ్మా. కేవలం ఆనందం కోసం మాత్రమే ఉంటుంది. ఇక నువ్వు ఏ మాత్రం కూడా ఆలోచించాల్సిన అవసరమే లేదు. నీ ఓదార్పుకు వచ్చిన ఫలితం ఇది. సకల శుభాలు నీ అంటే నీ కాలం మోపబోతున్నాయి తల్లి. నీకు నా పూర్తి ఆశీస్సులు అందిస్తున్నాను. ధైర్యంగా ఉండు బిడ్డా. నేను ఎప్పుడు కూడా నీకు తోడుగా రక్షణ కవచంలో ఉంటాను. నన్ను ఎప్పుడు కూడా ఎవరు కూడా నీ నుంచి దూరం చేయలేరు. నిన్ను అస్సలు వదిలి వెళ్ళరమ్మా. ఇక నీకు సంతోషమే. ధైర్యంగా ఉండు తల్లి. అన్ని వేళ కూడా నేను రక్షించుకుంటూ ఉంటాను. నీ ఇంట కొలువే ఉండగా నీకు ఎందుకు తల్లి భయం? అస్సలు భయపడవద్దు. నీ సాయి తండ్రి నీకు తోడుగా ఉన్నారు కదా. ప్రశాంతంగా ఉండు బిడ్డా. అన్నింటినీ నేను చక్కబెడతాను. నీ కష్టాలన్నీ కనుమరుగైపోయేలా చేస్తాను. ధైర్యంగా ఉండు బిడ్డా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.